నా ద్వారా వచ్చిన ప్రాణం నేనంటూ చుట్టూ లేనప్పుడు ఎవరిని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళ సొంతంగా బ్రతికేలాగా పరిస్థితిని కల్పించడమే నా ఈ తపన. నా ముందే ఒకరు ఇలా అన్నారు, ఇప్పుడంటే చిన్నపిల్లలు వింటారు, పెద్దగా అయ్యాక వినరు అని. ఎప్పుడో వినరు అని నేను ఏది చెప్పకుండా ఏది చేయకుండా వదిలేయలేను కదా. నేనంటూ వాళ్ళకు ఒక దారి క్రియేట్ చేస్తాను, వాళ్ళు హ్యాపీగా మంచి లైఫ్ లీడ్ చేయడానికి. వాళ్ళు ఆ దారి చూసుకుంటారా పక్క దారి చూసుకుంటారా అనేది వాళ్ళ ఇష్టం. కానీ నా బాధ్యత అయితే వాళ్ళకు ఒక మంచి దారి క్రియేట్ చేయడం. ఒకవేళ తప్పుదారిలో వెళ్ళినా నా మాటలు వాళ్ళను మళ్ళీ మంచి దారిలోకి తీసుకెళ్తుంది అని నా నమ్మకం. మన ప్రేమ పిల్లల్ని ఎదిగేలాగా చేయాలి, కానీ చేతకాని వాళ్ళలాగా కాదు. గారాబం చేసి పిల్లల్ని వీక్ చేయొద్దు. ఎలాంటి ఛాలెంజెస్ వచ్చినా ఎదుర్కొనేలా తయారు చేయాలి. ఇండిపెండెంట్గా ఉంటూ రెస్పాన్సిబిలిటీగా ఉండాలి. గర్వంతో కాదు, జ్ఞానంతో పెంచాలి. వీక్గా కాదు, ఛాలెంజ్ ఎదుర్కొనే విధంగా తయారు చేయాలి. మనం ఎప్పుడు పక్కన ఉండలేం కాబట్టి వాళ్ళకంటూ ఒక సెన్స్ ఉండాలి, what is right, what is wrong అని. They should be able to take decisions by themselves. ఒక డిసిప్లిన్ ఉంటే తప్పు చేయడానికి కూడా భయపడతారు, అట్లీస్ట్ ఆలోచిస్తారు. అదే డిసిప్లిన్ వాల్యూస్ తెలియకుండా పెంచితే ఎంత ఆస్తులు సంపాదించి ఇచ్చినా ఉన్నదంతా ఊడ్చేస్తారు. నా గోల్ ఒకటే, నా పిల్లలకి ఒక రియల్ లగ్జరీ లైఫ్ ఇవ్వాలి. కానీ అది జస్ట్ మనీ ఆర్ ప్రాపర్టీస్తో కాదు, వాటితో పాటు మంచి values, devotion, responsibilities, life skills and most importantly ఇండిపెండెంట్గా స్టాండ్ అవ్వగలిగే స్ట్రెంగ్త్ కూడా ఇవ్వాలి. డబ్బుతో పాటు డైరెక్షన్ కూడా ఉండాలి అని అనుకుంటాను.